బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో స్థానిక బీజేపీ కార్యాలయంలో జరిగిన సమావేశానికి కేంద్ర సోషల్ వెల్ఫేర్ శాఖ మంత్రి అబ్బాయి నారాయణస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇండియా కూటమిపై విమర్శలు సంధించారు. ఇండియా కూటమి ముఖ్య ఉద్దేశం మోడీని గద్దె దింపడమేనని, రాహుల్ని ప్రధాని చేయడమే అని కాంగ్రెస్ ఉద్దేశమని, ఇండియా కూటమి ముందుగానే ముక్కలైందని, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, బెంగాల్ ముఖ్యమంత్రి మమత తాము కూటమితో కలవమని, విడిగానే తాము పోటీ చేస్తామని చెప్పడం జరిగిందని చెప్పారు. అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ట మోడీ కులమతాలకు అతీతంగా మంచి ప్రధానిగా పేరు తెచ్చుకోవడం కోసమే జరిగిందన్నారు.
మందిరాన్ని సమర్పణ చేస్తాము. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 తీస్తాము. కరప్షన్ ఫ్రీ అడ్మినిస్ట్రేషన్ని భారతీయ ప్రజలకు ఇస్తాము అని ఆర్ఎస్ఎస్, బీజేపీ పరివార సంఘటనలు చేసి చెప్పేది. అటువంటి కార్యక్రమాన్ని కోర్టు తీర్పు తర్వాత రామాలల్ల దర్శనాన్ని ఈ దేశానికి, ఇడీ ప్రపంచానికి అవకాశం ఇచ్చిన మోదీ గారి బీజేపీ గవర్నమెంట్ ఈ కార్యాన్ని ఈరోజు రాజమండ్రిలో వేలాది హిందూ అభిమానులు ఒక కార్యక్రమాన్ని నడిపారు. అటువంటి సమయంలో నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్కు ఒక సమాజం నాతో ముక్తంగా చర్చ చేయాలి, ఇంటర్నల్ రిజర్వేషన్ గురించి ఏదైంది దేశంలో మోదీ గారు తెలంగాణ వచ్చిన తర్వాత, అమిత్ షా గారు తెలంగాణకు వచ్చిన తర్వాత ఏ పొజిషన్లో ఉండాలి అని చర్చ చేయాలనుకున్నప్పుడు నేను ఆ కార్యక్రమం ఏ గఠబంధన్ మోదీ గారిని ఓడించాలి, మోదీ గారికి బీజేపీకు పర్యాయంగా ఒక గఠబంధంతో అధికారానికి రావాలని 27, 28 రాజకీయ పక్షాలు ఐఎన్డిఏ కూటాన్ని రచిస్తూ ఒకసారి నితీష్ కుమార్ వాళ్ళకు నాయకత్వం ఇచ్చారు. కొన్ని రోజుల్లోనే శ్రీమతి శ్రీ మమతా బెనర్జీ గారు, కుమారి మమతా బెనర్జీ గారు వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్, నేను ఐఎన్డీఏతో సీట్లు పంచుకునేలోని నేరంగా ఐఎన్డీఏకు షాక్ ఇచ్చింది. వితిన్ 24 అవర్స్లో ఏఏపీ పంజాబ్లో కాంగ్రెస్కి అవకాశం ఇవ్వము అని చెప్పింది. ఎలక్ట్ మీడియాకు ఈ రోజున ప్రెస్ కాన్ఫరెన్స్కు నేను స్వాగతం పలుకుతున్నాను. జనవరి 22 అయోధ్య రామలలా ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్టాపన తర్వాత మోదీ గారు భారతీయుల హిందూ రాష్ట్రం గౌరవాన్ని, రామభక్తుల ఒక్కొక్కరు వాళ్ళు ఏమనుకున్నారో బీజేపీ ఎప్పటి నుంచో చెప్పేది, ఈ దేశంలో అయోధ్యలో రామ మందిరం నితీష్ కుమార్ గారు ఐఎన్డీఏని వదిలి బీజేపీతో చేరి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ గారు, ఇద్దరు బీజేపీ వారు డిప్యూటీ సీఎంగా అధికార పదగ్రహణ అయింది. అంటే మహాగఠబంధన్ దెబ్బతీసింది. రాబోయే ఎన్నికల్లో 2024లో నడివే ఎలక్షన్లో 400, 400, 400 పార్లమెంట్ ఎక్కువ సీట్లు గెలిచడానికి అవకాశం గఠబంధనే ఇచ్చింది. మోదీ వారి ఆడళితం, మోదీ వారి అడ్మినిస్ట్రేషన్, మోదీ గారి దూరదృష్టి మళ్ళీ 2024లో బీజేపీ 9 ఈ దేశంలో అధికారం వహిస్తుంది. మళ్ళీ ప్రధాని గారు థర్డ్ టైం ప్రధానమంత్రి అవుతారు.